అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియో ఏమంటే, ఇక్కడ చూస్తున్నారు కదా మన యాదయ్యప్ప గారు, తనని చూస్తే దీనంగా అనిపిస్తున్నారు కదా, కాకపోతే తన ఒరిజినల్ క్యారెక్టర్ వేరే అనమాట. అది ఏమి అనేది వీడియో చివరి వరకు చూసి దాని తర్వాత మీ నిర్ణయాన్ని నాకు తెలియజేయండి, ఓకేనా? ఇంక ఇక్కడైతే వాళ్ళ భార్య వాళ్ళ బిడ్డ చాలా వరకు బాధపడినారండి. వెనక్కి పంపించేస్తున్నానో ఏమో తెలియదు. వాళ్ళ భార్యకి ముగ్గురు ఆడబిడ్డల తల్లిగా ఎన్నో బరువులు బాధ్యతలు ఉన్నాయి పాపము. అలాంటి పరిస్థితిలో ఈయన ఇక్కడ బాగుండింటే బాగుండేది. కాకపోతే ఈ రకంగా ప్రవర్తించడం వల్ల 10 మంది మేలు కోరి నేను కూడా ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఒకరి నుండి 10 మందికి ఇబ్బంది కాకూడదు కదండి, అందుకని ఈ నిర్ణయం తీసుకున్నానండి.
ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏమంటే, మన యాదయ్యప్ప గారు ఉన్నారు కదా, 3 సంవత్సరాల నుండి మన ఆశ్రమంలో ఉన్నారు. తను మన ఆశ్రమంలో ఆశ్రయం కలిగించాము. కాకపోతే తన ప్రవర్తన ఏ విధంగా ఉందంటే, ఇన్ని రోజులు బాగానే ఉన్నారు. కాకపోతే ఇప్పుడిప్పుడు ఎందుకు అట్లా తనకు ఆ బుద్ధి వచ్చిందో మనకైతే తెలియదు. కానీ అందరినీ కొట్టడము, తిట్టడము, దౌర్జన్యం చేయడము, ఈ రకంగా మొన్న మనకైతే మన అశోక్ అప్పని కాలర్ పట్టుకొనేసి కొట్టేపోయినాడు. కాకపోతే ఒక చేయి పని చేయదు కాబట్టి ఆ రోజు కొట్టిండలేదు, లేకపోతే కొట్టేసిండేవాడు. పెద్ద పెద్ద గొడవలు పెట్టుకున్నాడు. దానికని ఇది కరెక్ట్ కాదు అన్నట్లుగా వాళ్ళని పిలిపించేసి పంపించేసాను. వాళ్ళ భార్య తను, వాళ్ళ కూతురు, వాళ్ళని పిలిపించి పంపిస్తున్నాను. ఇన్ని రోజులు తనకి పెన్షన్ కూడా వస్తుంది, తనకి ఓల్డ్ ఏజ్ పెన్షన్ వస్తుంది. కాబట్టి ఆ పెన్షన్ కూడా మేము తీసుకోలేదన్నమాట. వాళ్ళ భార్య కూడా పాపం కష్టాల్లో ఉన్నారన్నట్లుగా తనకే ఇచ్చాము, అంటే నువ్వే తీసుకోమని చెప్పాము. అవునా కదమ్మా? వాళ్ళే తీసుకున్నారు, నేను తీసుకోలేదు. కాకపోతే ఏమంటే ఇన్ని రోజులు నాకు ఉన్నంతలో నేను మంచిగానే చూసుకున్నానని నేను అనుకుంటున్నా, దానిపైన అది వాళ్ళ ఇష్టము. కాకపోతే సేమ్ ఇంట్లో కూడా ఇంతేనంట తను, ఆమె చెప్తున్నారు ఇంట్లో కూడా ఇంతేనమ్మా, అయినా కొట్టడం తిట్టడం అట్లా. కానీ ఇన్ని రోజులు మాత్రము ఈ వచ్చి జాయిన్ అయినప్పటికీ ఈ 3 సంవత్సరాలు బాగానే ఉన్నాడు. ఇప్పుడు దగ్గర దగ్గర ఒక నెల ఇంకా ఈ ప్రవర్తన ఇట్లా మారిపోయింది. నెల నుండి ఈ రకంగా అందరినీ తిట్టడం, కొట్టడం, ఈ రకంగా టాబ్లెట్స్ వేసుకోకుండా ఉండిపోవడము, అదేమో తనకు అదేమో ఎందుకు అట్లా అనిపించిందో మాకైతే తెలియదు. దానికని ఇది కరెక్ట్ కాదు. నేను లేని టైంలో ఎవరైనా కొట్టేస్తే మళ్ళీ కష్టం కదా. మొదలే అశోకప్ప కళ్ళు కనపడదు. దానికని ఇంకా అవసరం అసలు అమరావతి ఆ రోజు లేకపోతే కొట్టింటాడేమో. ఏమా?
అవునమ్మా. పోయి
ఈరోజు వాళ్ళ భార్య అడిగితే నేను పట్టుకోలేదు అంటాడంట.
పట్టుకున్నాడు మా చేయి మాట్లాడు, ఏ కొట్ట అది చిటికేసి తట్టి, ఏ ఏం రాని కథ.
చూడు. వాళ్ళ భార్య చెప్తాడంటే నేను పట్టుకోలేదని చెప్తాడంట. దానికే వాళ్ళ కర్మ, వాళ్ళ పడిని వాళ్ళు ఇచ్చేసుకొని మనం చూసే చూస్తే
ఈయన మంచిగా ఉంటే నేను ఇందాక తీసుకురాకపోతుంటే. ఈయన మంచిగా లేకనే మారతాడని అనుకున్నా కానీ ఇంకా మారలేదు.
మారలేదు.
కోపం ఎక్కువ మా.
దానికని మీ అందరికి కూడా తెలియజేయాలని పనని ఏమంటే, వాళ్ళు వచ్చి పిలుచుకోవడం కాదు, నేనే వాళ్ళని పిలిపించి పంపించేస్తా ఉన్నాను. ఏమందరికి అర్థమైందా? మీకు వినపడుతుందా?
అర్థమైందమ్మా.
అది వాళ్ళ పిలిపించి నేనే పంపించేస్తా ఉన్నాను. ఎందుకంటే ఆయన కరెక్ట్ కాదు. ఆమె మీద గొడవ పోయినాడు 2-3 సార్లు ప్రభావతమ్మ మీదకి. ఆమె మీద అట్లే అమ్మకి చెప్తానంటే చెప్పుకోపో అంటాడంట. అంత భయము దిగులు లేని మనిషిని మనం ఎందుకు సాకల్లా పంపించేద్దాం అన్నట్లుగా. సరే, ఇంకా ఆయన కర్మ.
మీరు ఎట్లా చూసుకుంటారు, అది మీ కర్మ.
మేము ఇప్పుడు ఈయన ఇట్లా పడి ఇప్పుడు 11 సంవత్సరాలు అవుతుందమ్మా. 10 వెళ్ళి 11 సంవత్సరాలు అవుతుంది. మంచం మీద ఉండి ఒక 2 ఏండ్లు మంచం మీద డైపర్ అన్నీ మార్చుకున్నాం మేము. ఇప్పుడు ఇక ఇప్పుడు ఇన్ని రోజులు అంటే పానం బాగాలేదు, ఇప్పుడన్నా మంచిగా ఉంటాడేమో, బాగా చేసినాక కూడా ఆయనది అదే ఇట్లనే ఉండు. సరే
పోయి బాత్రూమ్ అంతా గలీజ్ చేసేస్తాడు, బట్టల్లో గలీజ్ చేసుకునేస్తాడు. పోనీ అట్లా కూడా అందరూ క్లీన్ చేస్తున్నాం చేస్తాం, ప్రతిదీ సాకరీ చేయాలి ఆయనకి, ప్రతిదీ సాకరీ చేయాలి. బట్టలు ఉతికి వల్ల, నీళ్లు పట్టి వల్ల, స్నానం చేయించాలా, అన్ని ప్రతిదీ చాకరీ చేయాల్సిందే. అట్లా వండుకొని కూడా ఆయనకి అంత రోషమేమి, దానికని మనకు అవసరం లేదు.
అదే అమ్మా, ఇంటి దగ్గర కూడా ఇట్లనే అమ్మా.
ప్రతిదీ ఫ్రెండ్స్ తనకి మామూలుగా ఏమంటే స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వల్ల, నీళ్ళు తోడుకుపోయి బాత్రూంలో పెట్టాలా, బట్టలు ఉతికి వల్ల, వాటర్ తాగే నీళ్ళు పట్టి వల్ల, భోజనాలు దగ్గర పెట్టాల, ప్లేట్ కడిగే వల్ల, ప్రతిదీ కూడా ఆయనకు మనం అన్ని చేసి మాత్రలు కూడా వేసుకోవడం, మాత్రలు వేసే కూడా ఒక మనిషి ఉండాలా.
మాస్క్ కూడా వేసుకున్నాను.
ఇవన్నీ కూడా చేస్తే కూడా ఆయనలో కృతజ్ఞత లేదు కాబట్టి ఆయన్ని చూడడం అనేది కరెక్ట్ కాదని నాకు అనిపించింది. దానికనే వాళ్ళని పిలిపించి పంపించేస్తాను. మీకేమనిపించిందని నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. సరే అమ్మా, తీసుకో.
సరే. ఇంటి దగ్గర కూడా ఇంతే అమ్మా, అన్ని చేసినాక కూడా ఇట్లనే. తీసుకో, కట్ట తీసుకో, పడతావే నన్ను. అమ్మ ఉండమ్మా, ఇన్ని రోజులు.
ఇంకేమన్నా కృతజ్ఞత ఉందేమో చూడు.
లేదమ్మా, మేము వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు కూడా మాకు ఇట్లా ఇట్లా కడుపు చేసి ఇట్లా పెట్టేది, మా అమ్మ చేసి అట్లా చేసుకునేదమ్మా. ఒక్కరు కూడా రాలేరు. అక్కడ నన్ను అడిగితే పెట్టొచ్చిందని పండ్లు అంత అమ్ముకుంటున్నామ్మా. అమ్మది వాడాలని నాకు తెలియదమ్మా. ఇంటికాడ కూడా ఇట్లనే అమ్మ. ఈయన మంచిగా ఉండి కష్టం చేస్తే ఈ బిడ్డ ఇట్లా ఎందుకు అవుతుందమ్మా? అర్థం చేసుకోడు, సిగరెట్లు తాగుతుంటాడు, మందు తాగుతుంటాడు. ఇక మా అమ్మకి ఇంకా టార్చర్ మొదలైంది ఇక నాకు. ఇప్పటికే మస్తు బాధలతో ఉన్నమ్మా. నేను ఇంటికాడ కూడా ఏం మంచిగా లేను.
ఇంటికి వచ్చి ఒక్కరు ఎట్లున్నామని పలకరియరు, ఎట్లున్నారని చూడరు. కాకపోతే వీడియోలలో చూసి అయ్యో ఇడిస పెట్టొచ్చిరంట కదా, ఈడిస పెట్టొచ్చిరంట కదా, అట్లా అట్లా మాట్లాడతారనమాట. ఇంటికి వచ్చి 10 రూపాయలు ఇచ్చేటోళ్ళు లేరు, 10 రూపాయలు ఇచ్చేటోళ్ళు లేరు, చూసేటోళ్ళు లేరు.
వాళ్ళ దగ్గర వదిలేయండి.
కానీ మాకు అట్లా అడిగేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
వీళ్ళు ముగ్గురు ఆడపిల్లల తల్లిదండ్రులండి. ఆమెకి వాళ్ళ భార్యకి ఎన్నో బరువులు బాధ్యతలు ఉన్నాయి పాపము. అలాంటి పరిస్థితిలో ఈయన కూడా ఇప్పుడు బరువుగా మారాడు. కాకపోతే మన ఆశ్రమంలో తన నుండి ఇతరులకు ఇబ్బంది ఉంది అని పంపించేయాల్సి వచ్చింది. వాళ్ళ భార్య మాత్రము ఈ 3 సంవత్సరాల్లో ఎప్పుడూ నన్ను ఇబ్బంది పెట్టలే, బాధ పెట్టలే, ఎంతో మంచి మాట పెట్టుకున్నారు. ఇప్పుడు కూడా ఏం చెప్పి వెళ్ళారంటే, అమ్మ నా బాధ్యతలన్నీ తీరిపోయిన తర్వాత మేమిద్దరూ ఇక్కడికే వచ్చేస్తామమ్మా, మాకు అవకాశం కలుగజేయండి అన్నట్లుగా. తప్పకుండా అమ్మ లలితమ్మ, మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీరిద్దరు భార్యాభర్తలు వస్తే మన ఆశ్రమంలో అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు తోడుగా ఉంటారు కాబట్టి ఆయన్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో అవకాశం కలుగజేస్తాను. మీరు ఎప్పుడైనా రావచ్చు. నా మీద మాత్రం బాధపడద్దండి. నాకెందుకో చాలా బాధ అనిపించింది మిమ్మల్ని చూస్తా ఉంటే. తనని మీ కూడా పంపించేదానికి కూడా నాకు బాధ అనిపించింది. కాకపోతే తప్పనిసరి అన్నట్లుగా పంపించాల్సి వచ్చింది. నీకు ఎప్పుడైనా సరే అమ్మా, మొన్న కూడా చెప్పాను కదా, నీకు బాధ కష్టం అనిపిస్తే నాకు ఫోన్ చేయి, మాట్లాడు, నీ బాధ కష్టం నాతో పంచుకో. అమ్మ అని పిలిచావు, అదే నాకు కొండంత. కాబట్టి నీకేం ఇబ్బంది వచ్చినా నాకు ఫోన్ చేయి, నా వల్ల అయింది నేను చేస్తాను. మిమ్మల్ని బాధ పెట్టింటే నన్ను క్షమించండి, ఓకేనా? మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చివరి వరకు చూశారు, చాలా చాలా సంతోషం. మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిచ్చేసి ఇదే విధంగా ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Thank you, thank you so much.